సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to crime files. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడనే సామెతను బ్రేక్ చేశారు బాలానగర్ పోలీసుల బృందం. బెట్టింగ్లకు బానిసైన ఓ యువతి తన సొంత అన్న ఇంట్లోనే దొంగతనం స్కెచ్ వేసింది. ఆ స్కెచ్ ఏ విధంగా వేశారంటే, తన బాయ్ ఫ్రెండ్తో ఆ ఇంట్లో దొంగతనానికి ప్లాన్ చేస్తారు. అయితే అనుభవం లేని దొంగతనంలో అనుభవం లేని అతను దొంగతనం చేసి పోలీసులకు అడ్డంగా దొరికిపోతాడు. ఇక పోయింది కొంత, కానీ ఫిర్యాదులు మాత్రం దానికి రెట్టింపు రాయడం పట్ల చేసిన దొంగలతో పాటు దర్యాప్తు చేసిన పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఇక కేసు వివరాలకు వెళ్తే, బెట్టింగ్లకు అలవాటు పడిన ఓ మహిళ అప్పులు తీర్చడం కోసం సొంత అన్న ఇంట్లో దొంగతనం ప్లాన్ వేసింది. గాజుల రామారం షిరిడి హిల్స్ లో శ్రీకాంత్ కుటుంబంతో ఉంటున్నారు. ఆయన తల్లిదండ్రులు కర్మన్ఘాట్లో ఉంటారు. అదే ఇంట్లో శ్రీకాంత్ సోదరి భర్త నుంచి విడిపోయి తండ్రి వద్దనే ఉంటున్నారు. బెట్టింగ్లకు బానిసైన ఆమెకు 5 లక్షల వరకు అప్పు ఉంది. గాజుల రామారం ఉంటున్న సోదరుడు ఇంటికి తాళం వేసి కర్మన్ఘాట్కు వస్తున్నట్లు తెలుసుకున్న ఆమె బాయ్ ఫ్రెండ్స్ కార్తీక్, అఖిల్తో కలిసి దొంగతనానికి స్కెచ్ వేసి వదిన ఇంటికి రాగానే ఇంటి తాళం దొంగలించి రాత్రి సమయంలో ఇంటి కిందన ఉన్న బాయ్ ఫ్రెండ్స్కు బాల్కనీ నుండి పడేసి అన్న ఇంటి లొకేషన్ షేర్ చేసిన ఆమె పనైన తర్వాత తాళం చెవి తన ఇంటి బయట ఉన్న చెప్పులు స్టాండ్లో పెట్టాలని సూచించింది. ఆమె చెప్పిన విధంగానే కార్తీక్, అఖిల్ ఇంటి తాళాన్ని ఈజీగా తీసిన బీరువా తాళం ఓపెన్ చేయడానికి దాదాపు 3 గంటలు కుస్తీ పడ్డారు. కారణం వాళ్ళకి అదే మొదటిసారి కావడంతో చెమటలోడ్చి బీరువాని బ్రేక్ చేశారు. బీరువాలో ఉన్న బంగారం నగదు తీసుకొని కర్మన్ఘాట్ ఇంటికి వచ్చి ఆమె చెప్పినట్లే తాళం చెవి షూ స్టాండ్లో పెట్టి సొత్తు ఇచ్చారు. మర్నాడు శ్రీకాంత్ ఇంటికి రావడం, తాళం తీసి లోపలికి వెళ్లి బీరువా బ్రేక్ అయి ఉండడంతో ఆశ్చర్యపోయి జీడిమెట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక రంగంలో దిగిన పోలీసులు తాళం వేసి ఉంది, లోపల బీరువా కావడం పట్ల వాళ్ళకి అనుమానం ఇంటి దొంగలపైనే అని ఒక నిర్ధారణకు వచ్చారు. ఇక సీసీటీవీలు చూడడం మొదలుపెట్టారు. ఇంటి ముందున్న సీసీ కెమెరాలు ఇద్దరు వ్యక్తులు బైక్పై రావడం వెళ్లడం రికార్డ్ అయింది. వారు వెళ్ళిన రూట్లోనే పోలీసులు కూడా అలాగే వెళ్ళారు. అదే నేరుగా శ్రీకాంత్ తండ్రి ఇంటి వద్దకు వెళ్ళాగింది. పోలీసుల అనుమానం మరింత బలపడింది. శ్రీకాంతే నేరస్తుడని ముందు భావించిన పోలీసులు కొన్ని గంటల ముందు సీసీటీవీని వీడియోను చూసి షాక్ అయ్యారు. అందులో శ్రీకాంత్ చెల్లి బాల్కనీ నుంచి రావడం, తాళం చెవి పడేయడం, పని పూర్తయిన తర్వాత నిందితులు తిరిగి అదే ఇంటికి రావడం రికార్డైంది. వెంటనే శ్రీకాంత్ చెల్లిని అదుపులో తీసుకున్న పోలీసులు మిగిలిన నిందితులను అరెస్ట్ చేశారు, సొత్తుని రికవరీ చేశారు. మొత్తం ఎపిసోడ్ తీసుకుంటే ఈ మొత్తం ఎపిసోడ్లో పోలీసులు సైతం ఆశ్చర్యపోయిన సంఘటన ఉంటుంది.
పోయింది కొంత, కానీ రాసింది మాత్రం డబల్ రాశారు. కేసులో తీసుకుంటే కంప్లైంట్లో 14 తులాల బంగారం 20,000 రూపాయల క్యాష్ అని రాశారు. కానీ నిందితుల దగ్గర దొరికింది యాజ్ టీజ్ బంగారం 5 తులాలు 5,000 రూపాయల క్యాష్. ఎందుకు ఈ విధంగా రాసామని పోలీసులు ప్రశ్నిస్తే, పోయింది కొంతైనా దొరికితే మాత్రం పోలీసులు సగం ఇస్తారు కాబట్టి మేము పోయింది దానికి డబల్ రాసామంటూ బాధితులు పోలీసులు చెప్తారు. అది తప్పు అంటున్నారు పోలీసులు. ఎందుకంటే నిజంగా దొంగ దొరికినప్పుడు ఒకవేళ ఆ కంప్లైంట్ ఇచ్చింది దొంగ చెప్పిన స్టేట్మెంట్కి టాలీ కాకపోతే ఆ అమౌంట్ రికవరీ చేయడం మాత్రం కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎంత పోయిందో అంతే రాయాలంటూ చెప్తున్నారు. అంతేకాకుండా పోలీసులు పక్కదో పట్టించినందుకు మీ మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉందంటూ హెచ్చరిస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.